Tirumala రెండు వేల ఇరవై ఐదు ఏప్రిల్ నెల టికెట్లు వివరాలు, టికెట్లు ఎలా బుక్ చేసుకోవాలి? Hi friends, Kick Media YouTube channel కి స్వాగతం. ఓం నమో వెంకటేశాయ. తిరుమల తిరుపతి దేవస్థానంలో రెండు వేల ఇరవై ఐదు ఏప్రిల్ నెల కోటా సంబంధిత సమాచారం విడుదలైంది. ఈ సేవల వివరాలు తెలుసుకొని మీరు ముందుగా ప్లాన్ చేస్తే స్వామివారిని సులభంగా దర్శించుకోవచ్చు. ఈ వీడియోలో ఏమి వివరించబడతాయో తెలుసుకుందాం. ప్రత్యేక కోటా విడుదల తేదీలు మరియు సమయాలు, ప్రత్యేక దర్శనాలు, అర్జిత సేవలు మరియు వసతి బుకింగ్ వివరాలు, ఆన్‌లైన్ టికెట్ బుకింగ్ విధానం, ముఖ్యమైన సూచనలు మరియు ప్రయాణ చిట్కాలు. ఈ వీడియోని మొదటి నుండి చివరి వరకు తప్పక చూడండి, ఎందుకంటే ఈ సమాచారం మీ ప్రయాణాన్ని సులభతరం చేస్తుంది. అర్జిత సేవలు, ఎలక్ట్రానిక్ డిప్ రిజిస్ట్రేషన్. ఈ సేవలకు టికెట్ రిజిస్ట్రేషన్ జనవరి పద్దెనిమిది రెండు వేల ఇరవై ఐదు ఉదయం పది గంటలకు ప్రారంభమవుతుంది. అర్జిత సేవలు అంటే స్వామివారికి ప్రత్యేక పూజా కార్యక్రమాలు. ఇవి ప్రత్యేక అనుభూతి ఇస్తాయి. కాబట్టి ఈ అవకాశాన్ని వదులుకోకండి. వర్చువల్ సేవలు టికెట్ విడుదల తేదీ జనవరి ఇరవై ఒకటి మధ్యాహ్నం మూడు గంటలకు. ఈ సేవల ద్వారా మీరు ఇంటి వద్ద నుండే స్వామివారి ప్రత్యేక పూజలను ప్రత్యక్షంగా వీక్షించవచ్చు. తిరుమల అంగప్రదక్షిణ టికెట్లు విడుదల తేదీ జనవరి ఇరవై మూడు ఉదయం పది గంటలకు. నడకదారిన వచ్చే భక్తులకు ప్రత్యేకంగా ఈ సేవలు అందుబాటులో ఉంటాయి. ఇది భక్తులందరికీ పుణ్యఫలాన్ని అందిస్తుంది. సీనియర్ సిటిజన్లు మరియు వికలాంగులకు దర్శనం టికెట్లు విడుదల సమయం జనవరి ఇరవై మూడు మధ్యాహ్నం మూడు గంటలకు. ఈ టికెట్లను పొందడానికి మీ డాక్యుమెంట్లు సిద్ధంగా ఉంచుకోవడం ముఖ్యం. ప్రత్యేక ప్రవేశ దర్శనం టికెట్లు టికెట్ విడుదల తేదీ జనవరి ఇరవై నాలుగు ఉదయం పది గంటలకు. ఇది భక్తులకు వేగంగా దర్శనం కల్పించేందుకు అందుబాటులో ఉంటుంది. తిరుమల మరియు తిరుపతి నివాస వసతుల బుకింగ్ విడుదల సమయం జనవరి ఇరవై నాలుగు మధ్యాహ్నం మూడు గంటలకు. తిరుమలలో రూమ్ బుకింగ్ చేయడం చాలా ముఖ్యమైన విషయం, కాబట్టి ముందుగానే ప్లాన్ చేసుకోండి. ప్రత్యేక సేవల టికెట్లు విడుదల తేదీ జనవరి ఇరవై ఐదు ఉదయం పది గంటలకు. ఇక్కడ ప్రాంతీయ దేవాలయాల సేవలను బుక్ చేసుకోవచ్చు. శ్రీవారి సేవా టికెట్లు విడుదల తేదీ జనవరి ఇరవై ఏడు ఉదయం పది గంటలకు. ఇది స్వామివారి పునీత సేవలలో భాగం. టికెట్లు ఎలా బుక్ చేసుకోవాలి? అధికారిక వెబ్సైట్ అంటే T T Devasthanams dot A P dot G O V dot in. ముందుగా మీ పేరు, ఈమెయిల్ ఐడి, ఫోన్ నంబర్ ద్వారా యూజర్ అకౌంట్ క్రియేట్ చేయాలి. ప్రాసెస్ స్టెప్స్: మీకు అవసరమైన సేవలను జాగ్రత్తగా ఎంపిక చేసుకోండి. మీ పేరు, ఆధార్ కార్డ్ డీటెయిల్స్ ఇంకా కుటుంబ సభ్యుల వివరాలు జాగ్రత్తగా నమోదు చేయండి. మీ బ్యాంక్ లేదా యూపీఐ ద్వారా చెల్లింపులు చేయండి. చెల్లింపు పూర్తయిన వెంటనే కన్ఫర్మేషన్ మెసేజ్ వస్తుంది. టికెట్ పీడిఎఫ్ రూపంలో డౌన్లోడ్ చేసుకొని ఫిజికల్ కాపీ తీసుకెళ్లండి. ప్రత్యేక సూచనలు: సర్వర్ డౌన్ సమస్యలకు సిద్ధం కావాలి. టికెట్ విడుదల సమయంలో సర్వర్ డౌన్ ఉంటుంది కాబట్టి వేగంగా పనిచేయండి. ఆధార్ కార్డ్ మరియు ఇతర అవసరమైన పత్రాలు సిద్ధంగా ఉంచుకోండి. ముఖ్యమైన సూచనలు: టికెట్లు ప్రారంభ సమయానికి పదిహేను నిమిషాల ముందే సర్వర్లో లాగిన్ అవ్వండి. తప్పు వివరాలను ఎంటర్ చేస్తే టికెట్ రద్దవుతుంది. టికెట్లు వేగంగా అయిపోతాయి కాబట్టి వేగంగా బుక్ చేయడం ముఖ్యం. ముఖ్యంగా సీనియర్ సిటిజన్లకు అవసరమైన డాక్యుమెంట్స్ సిద్ధంగా ఉంచుకోండి. ఇంటర్నెట్ వేగంగా ఉండేలా చూసుకోండి. ప్రయాణ చిట్కాలు: మీ దర్శనం టైమింగ్ను టికెట్ ప్రకారం ఖచ్చితంగా పాటించండి. పీక్ సీజన్స్లో అంటే హాలిడేస్ కావడం వల్ల రూమ్స్ దొరకకపోవచ్చు కాబట్టి ఆన్లైన్లో బుక్ చేసుకోవడం ఉత్తమం. దర్శన సమయంలో టికెట్లు మరియు ఐడి ప్రూఫ్ను గమ్యస్థానంలో చూపించాల్సి ఉంటుంది. ఈ వివరాలు మీకు ఉపయోగపడతాయని భావిస్తున్నాం. మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా కామెంట్స్ ద్వారా అడగండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం మా Kick Media యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.